Mega power star Ram Charan Upasana దంపతులు తల్లిదండ్రులైన సంగతి తెలిసిందే. పెళ్లైన 11 ఏళ్ల తర్వాత వీరికి పాప పుట్టింది. గత ఏడాది జూన్లో పుట్టిన ఈ పాపకు క్లీంకారా అనే పేరు పెట్టారు.
ఇప్పటికే
క్లీంకారాకు సంబంధించిన చాలా ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. కానీ క్లీంకారా ముఖం మాత్రం చూపించకుండా జాగ్రత్త పడ్డారు మెగా ఫ్యామిలీ.
అయితే మెగా హీరో రామ్ చరణ్ ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమాతో బిజీగా ఉన్నారు. ఈ మూవీ షూటింగ్ షెడ్యూల్ ప్రస్తుతం వైజాగ్ లో జరుగుతోంది.
శంకర్ డైరెక్షన్ లో వస్తున్న ఈ మూవీ పొలిటికల్ బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కుతోంది. అయితే ఈ సినిమా చాలా కాలంగా షూటింగ్ జరుపుకుంటూ వస్తోంది. ప్రస్తుతం ఈ మూవీ చివరి దశలో ఉన్నట్లుగా తెలుస్తోంది. తాజాగా ఈ మూవీ షూటింగ్ వైజాగ్ లో ప్లాన్ చేశారు. అయితే ప్రస్తుతం వైజాగ్ లో ఈ మూవీ షూటింగ్ జరుగుతుండగా రామ్ చరణ్ తన ఫ్యామిలీతో కలిసి చిల్ అవుతున్నారు వైజాగ్.
లో.
షూటింగ్ కి కాస్త బ్రేక్ దొరకడంతో రామ్ చరణ్ తన ఫ్యామిలీతో కలిసి vizak beach లో చిల్ అవుతున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ బయటకు వచ్చాయి. వైజాగ్ లో క్లింకారాతో ఆడుకుంటున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ uppasana తన ఇన్స్టాలో షేర్ చేసుకోగా ప్రస్తుతం ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ నెట్టింటా వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ చూసిన నెటిజన్స్ అంతా సో బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.